నరక చతుర్దశి సందర్భంగా పోతనామాత్య విరచిత భాగవతం పదవ స్కందము ఉత్తర భాగంలోని నరకాసుర వధలో కొన్ని పద్యాలను ఆలకిద్దాం. శ్రీకృష్ణుని చూసి నరకాసురుడు యుద్ధానికి సిద్ధం కావటం సత్యభామ చూసింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమె తొందరగా ముందుకు వచ్చింది. వేణిన్ చొల్లెము వెట్టి సంఘటిత నీవీ బంధయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండలమరీచి జాలము పర్వగా పాణిన్ పయ్యద చక్కగా తురిమి శుంభద్వీర సంరంభయై ఏణీలోచన లేచి నిల్చే తన ప్రాణేశాగ్రభాగంబునన్. లేమా ధనుజుల గెలువగలేమా నీవేల కడగి లేచితివి ఇటురా లే మాను మానవేనిన్ లే మా విల్లందుకొనుము లీలన్ కేలన్. హరిణాక్షికి హరి ఇచ్చెను సురనికరోల్లాసనమును సోర కఠోరా సురసైన్యత్రాసనమును బలగర్వ నిరాశనమును బాణాశనమున్. ఆ విల్లంది బలంబునుంది తదగణ్యానంత తేజో విశేషావిర్భూత మహాప్రతాపమున వీరాలోక దుర్లోకయై తా వేగన్ సగుణంబు చేసే ధనువున్ ధన్వంగి దైత్యాంగనాగ్రీవాసంఘము నిర్గుణంబుగా రణక్రీడా మహోత్కంఠతోన్. వర్ణ కంకణ ఝణఝణ నినదంబు సింజనీరవముతో చెలిమిసేయ తాటంక మణిగణ ధగధగ దీప్తులు గండమండల రుచి కప్పికొనగా ధవళతరాపాంగ ధళధళ రోచులు బాణజాల ప్రభాపటలి నడప శరఘాత ఘుమఘుమ శబ్దంబు పరిపంది సైనిక కలకల స్వనమున్ ఉడుపన్ వీర శృంగార భయరౌద్ర విస్మయములు కలిసి భామిని అయ్యెనో కాకయనగా ఇషువు దొడగుట తివచుట ఎయుటెల్లా ఎరగురాకుండా అనిన్ సేసే ఇందువదనా. పరుచూచున్ వరుచూచున్ వంపన్ అలరింపన్ రోష రాగోదయ అవిరత భ్రూకిటి మందహాసములతో వీరంబు శృంగారముంజరగన్ కన్నుల కెంపు శంపు పరగన్ చండాస్త్ర సందోహమున్ సరసాలోక సమూహమున్ నెరపుచున్ చంద్రాస్య హేళాగతిన్.
అని నీలాలక చూడనొప్పనొసగెన్ ప్రత్యాలీఢ పాదంబుతో అనలిక స్వేద వికీర్ణ కాలకలతో ఆకర్ణికానీత సల్లిత జ్ఞానఖపుంకదీదుతులతో లక్ష్యావలోకంబుతో వలయాకారధనుర్విముక్త విశిఖవ్రాతాహతారాతియై బొమ్మ పిండిండ్లకు పోనల్లనను బాల రణరంగమున కెట్లు రాతలంచె మగవారిన్ కనినా తా మరుగు చేరెడు నింతి పగవారి కల్వన్ ఏ పగిది చూచే పసిడి ఉయ్యల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కందము ఏకడిది నెక్కే సకుల కోలాహల స్వనములోర్వని కన్యా పటహభాంకృతులన్ ఎబ్బంగిన్ ఓర్చే నీలకంఠములకు నృత్యంబు గరపుచు అలసీ తలగిపోవు అలరుబోడి ఏ విధమున నుండే ఎలమిన్ ఆలీఢాది మానములను రిపుల మానమడపా. జ్యావల్లీ ధ్వని గర్జనంబుగా సురల్ సారంగయూధంబుగాన్ ఆ విల్లు ఇంద్రశరాశనంబుగా సరోజాక్షుండు మేఘంబుగా తా విద్యుల్లత భంగిన్ ఇంతి సురజిద్దావాగ్నిమగ్నంబుగాన్ ప్రావుట్కాలము చేసే బాణచయమున్ అంబశ్రీకర శ్రేణిగాన్ రాకేందు బింబమై రవిబింబమై ఒప్పు నీరజాతేక్షణ నిమ్మగంబు కందర్పకేతువై ఘనధూమకేతువై అలరు పూబోడి చేలాంచలంబు భావజు పరిధియై ప్రళయార్కు పరిధియై మెరయు ఆకృష్టమై మెలత చాపమున్ అమృత ప్రవాహమై అనల సందోహమై తనరారున్ ఇంతి సందర్శనంబు హర్షదాయి అయి మహారోషదాయి అయి పరగు ముద్దరాలి బాణవృష్టి హరికిన్ అరికిన్ చూడన్ అందంద శృంగార వీరరసముల్ ఓలిన్ విస్తరిల్లా. మగువ మగవారి ముందర మగతనములు సూప రణము మానుట నీకున్ మగతనము కాదు. ధనుజులు మగువల దశ చనరు మగల మగల మగుట హరీ. శరవిచ్ఛన్న తురంగమై పటుగదా సంభిన్న మాతంగమై ఉరు చక్రాహత వీరమధ్యపద బాహుస్కంధ ముఖ్యాంగమై సురభిత్ సైన్యము దైన్యమున్ పొరయుచున్ శోషించి హైన్యంబుతో హరిమ్రోలన్ నిలువంగలేక పరచెన్ హాహా నినాదంబులన్.
సమదేభేంద్రమునెక్కి భూమిసుతుడా చక్రాయుధున్ వైవా శూలము చేబట్టిన అంతలోన రుచిమాలాభిన్న ఘోరాసురోత్తమ చక్రంబగు చేతి చక్రమున దైత్యధ్వంసి ఖండించే రత్నమయోదగ్ర వినూత్న కుండల సమేతంబైన తన్మూర్ధమున్. శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతో నరకాసురుని శిరస్సును తెగనరికాడు. ఇల్లాలన్ కిటి అయిన కాలమున మున్ ఏనంచున్ ఘోషింతువు ఓ తల్లి నిన్ను తలంచి అయిన ఇచటన్ తన్నున్ కృపన్ కావడే చెల్లంబో తలత్రుంచెనంచు ఇలన్ ఆక్షేపించు చందంబునన్ త్రెళ్ళన్ చప్పుడు కాగన్ భూమిసుతుడు దీప్తాహవక్షోణిపై. అమ్మా, వరాహావతారంలో నేను విష్ణుమూర్తి ఇల్లాలని చాటి చెప్పావు. నిన్ను చూచి అయినా నాపై దయ చూపకుండా శ్రీకృష్ణుడు నా తల త్రుంచాడని భూదేవిని అధిక్షేపిస్తున్నట్లుగా నరకాసురుడు యుద్ధరంగంలో నేల మీద కూలిపోయాడు. స్వస్తి.